సంవత్సరాలు అయితే కూడా తిరుపతి మాకు వేరే ఇలాగేం లేక పేమెంట్ రాలేని పక్షంలో ఆత్మహత్య, మీ ఆఫీస్ ఎదుటనే ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలా సార్, ఇంకా ఏం డబ్బులు సార్, బంగారు పదవులు పెట్టి అప్పులు చేసి వడ్డీ 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీలు తెచ్చుకున్నారు. చేసేదానికి డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక 3 నెలలు 4 నెలలు తీసుకుంటారు. ఆడ పైన బిల్ ఫామ్ తయారు చేసేదానికి వాళ్ళు టైం తీసుకుంటారు. మీ దగ్గరికి వచ్చేకల్లా దాదాపు మేము పనిచేసేదానికన్నా ఇంకా ఎక్కువ టైం తీసుకుంటాం.
చాలా పెండింగ్ ఉన్నాయి. నేను పిలిచి మిమ్మల్ని వర్క్ చేయమని చెప్పేంత అవకాశం కూడా నా దగ్గర లేదు. కాబట్టి నేను మిమ్మల్ని కామన్గా మీటింగ్లో పిలవలేదు. కాకపోతే ఇక్కడ మున్సిపాలిటీలో ఏం జరిగింది అనేది నా అబ్జర్వేషన్ నేను చెప్తున్నాను. నాకంటే మీ అందరు కూడా బాగా తెలుసు. ఇప్పుడు ఎప్పుడైనా మన బడ్జెట్కు లోబడి వర్క్లు ప్రపోజ్ చేసుకోవాలి.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో రిజిస్టర్డ్ కాంట్రాక్టర్లకు టెండర్ ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్ల ద్వారా వర్కులు తీసుకొని అగ్రిమెంట్ అయ్యి వర్కులు చేసి దాదాపు 2-2.5 సంవత్సరం కిందట వర్కులు చేసినాము. కానీ ఇంతవరకు పేమెంట్లు లేవు, ఇంతవరకు పేమెంట్లు జరగలేదు. ఇప్పుడు ఇంకా వర్కులు చేయమని చెప్పేసి ప్రెజర్ చేస్తున్నారు. ఇంకను ఈఎండీలు అది ఎప్పుడూ డిపాజిట్ కిందనే ఉండాల్సింది. ఆ ఈఎండీలు ప్రపోజల్ పెట్టినా కూడా దాన్ని కూడా ఈఎండీలు కూడా ఇవ్వడానికి డబ్బు లేదంటున్నారు. కాబట్టి కమిషనర్ గారిని కలిసి వర్కులకు బిల్లులు చెల్లించాలని చెప్పేసి ప్రెజర్ చేసి రిప్రజెంటేషన్ ఇచ్చింది. సో మున్సిపల్ ఆఫీస్ ఎదుట ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ప్రొద్దుటూరు మున్సిపల్ కాంట్రాక్టర్లు అందరం.
ప్రొద్దుటూరు మున్సిపల్ కాంట్రాక్టర్ల అసోసియేషన్ మాజీ అధ్యక్షునిగా నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు మున్సిపాలిటీలో 30 సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్టర్ చేస్తూ వచ్చినాము. గతంలో కూడా బిల్లులు ఎప్పుడూ పడకుండా 6 నెలలు 4 నెలల్లోనే బిల్లులు పడకుండా ఉన్నాయి. అప్పుడు పోయి కమిషనర్ని అడుగుతున్నాము, వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు దాదాపు సంవత్సర కాలం అయింది బిల్లులు రాలేదని. నేనైతే ఇప్పుడు కాంట్రాక్టర్గా పని చేయడం లేదు. కాకపోతే కాంట్రాక్టర్ల తరఫున నేను కాంట్రాక్టర్గా, రెగ్యులర్ కాంట్రాక్టర్గా ఉన్నాను కాబట్టి వచ్చి మాట్లాడుతున్నా. మాకు సంవత్సర కాలం నుంచి మా తోటి కాంట్రాక్టర్లకు అందరికీ బిల్లులు రానందున మేము కమిషనర్ గారిని కలిసి ఒక అర్జీ ఇచ్చినాము. అర్జీ ఇచ్చి మాకు బిల్లులు తొందరగా రాని పక్షంలో కాంట్రాక్టర్లు చాలా నిరవధిక సమ్మె చేస్తామని కూడా చెప్తున్నాము. తర్వాత కూడా ఇంకా ఇబ్బంది జరిగితే ఆత్మహత్యలు చేసుకుంటాము. మాకు బిల్లులు రాని పక్షంలో భార్య పిల్లలము చాలా ఇబ్బంది పడుతున్నాము.
దాదాపు 25 కోట్ల రూపాయలు బిల్లులు కాంట్రాక్టర్లకు రావాల్సి ఉన్నది. తర్వాత చిన్న కాంట్రాక్టర్లు లక్ష, 3 లక్షలు, 2 లక్షలు రావాల్సిన వాళ్ళు ఉన్నారు, 10 లక్షలు రావాల్సిన వాళ్ళు ఉన్నారు, కోటి రూపాయలు రావాల్సిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది వీళ్ళందరికీ తొందరగా బిల్లులు ఇచ్చి ఈ మా కాంట్రాక్టర్ల భార్యా పిల్లలను, మా సంసారాలను కాపాడవలసిందిగా కోరుతున్నాం.